14,100, 14,100, 200 రూపాయలు, 200 రూపాయలు, 200 రూపాయలు, 250, 250, 500 రూపాయలు, 14,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 50 తీసుకుంటున్నా, 500 రూపాయలు, 14,500, 500 రూపాయలు, 500 రూపాయలు, 500 రూపాయలు, 550, 550, 550, 550. అన్న క్వాలిటీ బాగుందన్న, 6 రూపాయలు అంటున్నా, క్వాలిటీ బాగుందన్న. 550, 550, 550, 14,550, 550. అన్న ఏదన్నా 42 బస్తాలే, 14,550 పాట వచ్చిందన్న. 550, 550, 550, 550, 600 రూపాయలు. క్వాలిటీ బాగుందన్న, క్వాలిటీ బాగుంది. 42 బస్తాలు, రెండు కాళ్ళు. 550, 70 రూపాయలు అన్న. 550, 550, 550, 600 రూపాయలు అన్న. 600 రూపాయలు, 14,600, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు, 600 రూపాయలు. కానుకొచ్చిన 14,000 పాట వచ్చిందన్న నిన్న రేటు. అవి నా 50 రూపాయలు పెట్టినా క్వాలిటీ బాగుంది. 600 రూపాయలు కనుకొచ్చిన 14,000 పాట వచ్చిందన్న. 600 రూపాయలు, 600 రూపాయలు. మా పోతుంది, క్వాలిటీ బాగుంది. 42 బస్తాలు. ఏమంటావు? 600 బియ్యం గారు 600 రూపాయలు, 14,600, 600 రూపాయలు. అడే పోరే తిని బారా.
14,600 అన్న.